హాయ్ అండి, నమస్తే. Welcome back to Taste to Taste Kitchen. నేను మీ అంజలి. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నానండి. సేమియా రవ్వ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా కూడా అయిపోతుందండి. సేమియా ఉప్మానా చేసేటప్పుడు పొడి పొడిగా రావట్లేదు, మెత్తగా అయిపోతుంది అనుకుంటాం కదండి. లేదండి, పొడి పొడిగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను చెప్పే పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సినవి ఒక పాన్లో 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 1 కప్ సేమియా వేసి నిదానంగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలండి సేమియా అనేది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ కూడా వేసుకొని, అదే బొంబాయి రవ్వ అంటాం కదండి, వేసి నిదానంగా లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నట్టు ఇలా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక పాన్లో 3 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీ, కొంచెం అల్లం, టమాటా ముక్కలు, ఫ్రెంచ్ బీన్స్, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసుకొని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకొని మీకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలి. మనం సన్నగా తరిగి పెట్టుకుంటే త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్ వాటర్ వేస్తున్నానండి. కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి మనకు సరిపడినంత. మనం ఫ్రై చేసుకున్నాం కదండి సేమియా, అందుకని హాఫ్ కప్పు వేసుకుంటున్నాం వాటర్ ఎక్స్ట్రా, లేదంటే 1 కప్కి 1 కప్ సరిపోతుంది. ఇలా తెరలు కాగాక మనం ఫ్రై చేసుకున్న సేమియా కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలండి. చూసారా, 5 మినిట్స్ తర్వాత 90% మనకు కుక్ అయిపోయింది. వాటర్ అనేది కూడా లేదు. ఒక 2 to 3 మినిట్స్లో మనకి ఆ వాటర్ కూడా ఉండదండి. ఇలా పొడి పొడిలాడుతుంది. నిదానంగా చిన్న మంట మీద మనం కుక్ చేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకొని గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకుంటే రెడీ అండి. ఎంతో టేస్టీ అయిన సేమియా రవ్వ ఉప్మా. చూసారా ఎంత పొడి పొడిలాడుతుందో. మీరు కూడా ఇదే కొలతల్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.